హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో ఏంటంటే, నేను ఒక పెళ్ళికైతే బయలుదేరానండి. అనుకోకుండా బయలుదేరాను. అది కూడా పిల్లల్ని కూడా స్కూల్కి అయితే పంపించేశాను. అయినా కూడా మా ఆయన అయితే మార్నింగ్ వెళ్ళారు పెళ్ళికి, మేము రామని చెప్పాము. అయినా కూడా నేనైతే పిల్లల్ని పిలుచుకొని అమ్మ నేను పిల్లలు కలిసి వెళ్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి పెళ్ళిలో అయితే. కాకపోతే ఈ బస్సు ఎక్కినప్పుడైతే ఫుల్ ఏదో బస్సుకి అయితే ప్రాబ్లం వచ్చేసిందండి. చాలా భయపడిపోయాము. వెంటనే మేము దిగేసామండి. ఏమంటే దేవుడి దయ వల్ల ఎవరికి ఏమీ ప్రాబ్లం లేకోకుండా అందరూ సేఫ్గా బయటపడ్డామండి. ఇంకా మా ఆయనకు ఫోన్ చేస్తే మా ఆయన మా బాబాయిని అలాగే మా పెళ్ళి కూతురు అన్నని, పెళ్లి కూతురు వాళ్ళ అన్ననైతే పంపించారండి. మేమైతే ఇప్పుడు బండిలో వెళ్తున్నాము. ఇంకొంచెం దగ్గర మా ఆయన వాళ్ళ ఊరు. మా ఆయన వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడైతే ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా ఉందండి. వెనక చూశారు కదా, చాలా బాగుంటుంది అది. మా పిల్లలకు చాలా ఇష్టం. అమ్మ ఏంటది ఏంటది అని అడుగుతూనే ఉంటారు ఎప్పుడు. ఫైనల్గా సేఫ్గా అయితే బయటపడ్డామండి. ఏదో వెళ్ళకూడదు అనుకున్నాను, కాకపోతే పిల్లలు ఎప్పుడూ ఊరు వెళ్దాం ఊరు వెళ్దాం అంటూ ఉంటారు. అందుకనేసి ఇలా ఫంక్షన్ టైంలో వెళ్తే బాగుంటుంది. అక్కడ కొంచెం జనాలు కూడా ఉంటారు. నార్మల్గా అయితే ఎవ్వరు ఉండరండి. ఇలా ఫంక్షన్ టైంలోనే అందరూ ఉంటారు కాబట్టి వెళ్తే బాగుంటుంది, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి తీసుకెళ్ళాను. మొత్తానికైతే ఊరైతే చేరుకునేసామండి. ఇక్కడ అప్పుడే అన్నీ స్టార్ట్ చేసేసారు. పసుపులు కూడా పూసేసి పెళ్లి కూతురికి మంగళ స్నానాలు అయితే చేయిస్తున్నారండి. నేను లాస్ట్లో అయితే వెళ్ళాను. అన్నీ అయిపోయాయి. పెళ్లి కూతుర్ని చేసేసి ఇంకా టెంపుల్కి అయితే తీసుకెళ్తారండి. ఇక్కడ చూడండి, చూసే వాళ్ళకన్నా వీడియోలు తీసే వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళతో పాటు నేను కూడా వీడియో తీసుకుంటూ ఉన్నాను. మా ఆయన వాళ్ళూరు ఇక్కడ అయితే ఎక్కువ రామండి, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అలా వస్తూ ఉంటాము. ఎవరు ఉండరండి ఇక్కడ, చాలామంది బెంగళూరులో అలా అక్కడ సెటిల్ అయిపోయారు. ఇట్లా ఫంక్షన్స్కి మాత్రం వస్తూ ఉంటాము. మా ఆయన అయితే ఈ ఊరికి వస్తే మాకు అస్సలు దొరకడండి. అందరినీ వెళ్ళి మాట్లాడించుకొని వస్తూ ఉంటారు. అసలు మాకు అనేది కనిపించరు, వెళ్ళిపోతూ ఉంటారు. మేము వచ్చి ఇంతసేపు అయినా కూడా మా ఆయన అయితే రాలేదు చూడండి. ఇప్పుడే రమ్మని ఫోన్ చేస్తే వస్తున్నారు.
ఇప్పుడు వస్తున్నారు చూడండి మా ఆయన. మా రిషి అయితే పోయి అప్పుడే ఎగురుతా అన్నాడు డాడీ అని, ఎన్ని రోజులైందో అన్నట్టు చూసి. ఇక్కడైతే నేను అందరికీ చెప్తున్నాను బస్సులో ఇలా జరిగింది అలా జరిగింది అనేసి. చాలా భయం వేసేసింది. అదే మా ఆయనతో కూడా అంటున్నాను, మళ్ళీ చూస్తానో చూడలేదో అని అనుకున్నా, చాలా భయం వేసింది అని చెప్తున్నా. మా ఆయన ఏం తెలియనట్టు అలా సైలెంట్గా చూస్తున్నాడు. ఇలాగా మా బాబాయ్ అయితే మా అమ్మ మా పాపని కూడా తీసుకొని వచ్చేసాడు. మా పాపకైతే చాలా ఇష్టం అండి, ఎప్పుడు మా ఊరు మా ఊరు అనే ఉంటుంది. అంతే కదా అండి, మనం ఎక్కడున్నా కూడా మన ఊర్లు మర్చిపోలేం కదా. మనం అక్కడ లేకోకున్నా కూడా మన ఊరు అదే అని చెప్పుకుంటాం కదా మనం ఎక్కడున్నా కూడా. మా పిల్లలకి అంతేనండి, చాలా ఇష్టము వాళ్ళ ఊరంటే. ఇక్కడైతే మా ఆయన వెళ్ళు నువ్వు కూడా వెళ్ళి అక్కడ నీళ్ళు పోయిపో అని చెప్తూ ఉన్నారు. నేనైతే ఫోన్ ఇచ్చేసి ఇప్పుడు వెళ్ళి అలా ఏదో పోసేసి వచ్చాను. మా పిన్ని వాళ్ళందరూ లేటుగా వచ్చినావు అయినా కూడా టైంకి అందుకున్నావు అనేసి నవ్వుతున్నారు ఇక్కడ. బాబాయ్ ఏం బాబాయ్ చేస్తున్నారు? ఎందుకు బాబాయ్ అన్ని తీస్తున్నారు? బాబాయ్ ఎందుకు అన్ని తీసేస్తున్నారు?
మళ్ళీ ఈడు ఊరికి నీళ్ళు తాగేసి సాయంత్రం.
మన పని అది. తీస్తాను బాబాయ్. మా బాబాయ్ బాగా రాని పెళ్లి కొడుకులాగా రెడీ అయినాడు. ఎక్కడన్నా పెళ్లి కూతురు ఉంటే చెప్పండి మా బాబాయ్కి. జోషి ఏం ఫ్లవర్స్ నాన్న అవి? మామ ఏం పూలు మామ అవి?
ఏమ్మా ఆయమ్మ పాప నాగమ్మ మనవరాలు.
బా వాణి ఏం చేస్తున్నావు వాణి? కుచ్చుకొని రాడన్నా.
10 సెకండ్ తీసింది పడ్డాయి.
అబ్బా
10 సెకండ్లకు
తీసేసిందా మమ్మ? బా అంత ప్రాక్టీస్ చేసినారు మీరు ఆ పాపకి.
10 సెకండ్లు తీసిందా పాప?
పాపం బెంగళూరులో పుట్టి పెరిగిన పాపకి టెంకాయ నార
10 సెకండ్లు పైన టైమింగ్ పెట్టుకొని.
ఆహా. ఏయ్ కుచ్చుకుంటుంది అది చేతులు. ఆహా. టెంకాయ చెట్లు, అరటి చెట్లు.
ఏంట్రా ఉంది? నేను 2-3 సార్లు వచ్చి కాదా?
నాకు అతను చెప్పద్దు.
చెప్తాను.
ఎక్కడ పెళ్లి కూతురు? ఆ పక్కనే ఉన్నారా?
ఆడే ఇంట్లో చూడమ్మా, లేదా ఈ రూమ్లో.
ఆహా. ఎంత బాగా కలెక్షన్ చేసేసినారు.
కాదు, పట్టబోయిలు వచ్చినారు. కన్ను గుడ్డు పెరకపోయిందా?
పెళ్లి కూతురు అమ్మ.
అమ్మా స్వామి, నన్ను ఏం తిట్టావు?
ఏం స్వామి, ఏం స్వామి, ఇప్పుడు నిన్నే తీయాల్సింది పిన్ని.
గమ్మునుండు.
ఎంత కష్టపడుతున్నావో మాకు ఎక్స్పీరియన్స్, మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలా.
నన్నే తీ.
నిమ్మకాయలు ఉన్నా రెండు నాలుగు కాయలు ఆడ కారుకు మళ్ళా ఉండాయి ఉండాయి. ఈడుందేమో.
వీళ్ళు లోపల వాకలు వేసుకున్నారు. జోషి, బాగా ఎంజాయ్ చేస్తున్నావా మీ ఊర్లో? నీకోసమే నాన్న త్వరగా త్వరగా రెడీ అయిపోయి పిలుచుకొని వచ్చేసింది జోషి. మా అమ్మ లేదు, అక్కడెక్కడో పోయిందంట.
పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి ఊర్లో. వాళ్ళ హ్యాపీనెస్ చెప్పేయట్లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ చూడండి, మా ఆయన వాళ్ళ ఊర్లో ఇలా ఏదో కోటలాగా ఉంది.
చెప్పు దీని స్టోరీ ఏంటో మాకు.
మా ఆయన అడుగుతున్నా దీని స్టోరీ ఏంటి చెప్పు అంటే ఆయనకు కూడా అంతంత మాత్రమే తెలుసు. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళైతే చెప్పేవాళ్ళు, మనకంత తెలీదు. మా ఆయన ఏదో అలా చెప్తున్నారు, నాకు కవర్ చేస్తున్నారు, అదే దాని వెనక దొంగలు ఉండేవాళ్ళు, దాక్కునే వాళ్ళు అని చెప్పి. ఇక్కడ చూడండి, ఇల్లు అయితే చాలా బాగుంది కదా. ఇది ముందు కూడా ఇలానే ఉండేది, పడిపోయింది. తర్వాత కూడా వాళ్ళ ఇంటి వాళ్ళు సేమ్ అలానే కట్టించుకున్నారు. తర్వాత మా అమ్మ మా ఆయన అయితే అందరినీ మాట్లాడించుకొస్తూ ఉన్నారు ఊర్లో అందరినీ. ఇది మా ఆయన వాళ్ళ ఊరు అండ్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా. నేను చిన్నప్పుడు హాలిడేస్ వస్తే ఇక్కడికి వచ్చేసేదాన్ని. ఇక్కడే మా పెద్దమ్మ కొడుకులు, మా అన్న వాళ్ళు, మా పెద్ద మామ కూతుర్లు, అందరం చాలా మంది ఉండేవాళ్ళం పిల్లలమంతా.
చెప్పు దీని స్టోరీ ఏంటో.
మేమందరము కూడా ఇక్కడ ఆడుకునేకైతే వచ్చేసేవాళ్ళమండి. ఇది ఎంత బాగుంది కదా కోట అయితే. ఓ చరిత్రలన్నీ ఉంటాయి వీటికి, మనకైతే తెలీదు. ఇప్పుడైతే మేము మా అమ్మమ్మ అలాగే మా తాత సమాధి దగ్గరికి అయితే వచ్చామండి. అక్కడ టెంకాయ కొట్టుకొని వెళ్దామనేసి వచ్చాము. ఇక్కడైతే ఫుల్ చెరువులో నీళ్ళన్నీ ఎక్కువ ఉన్నాయండి. చూడండి ఎలా ఉందో అంతా. మా పాప కూడా వీడియో తీస్తూనే ఉంది. ఆమె చిన్న యూట్యూబర్ అండి, రాబోయే కాలానికి నాకు పోటీగా వీడియోస్ తీస్తూ వస్తుంది.
మేము వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడికి వచ్చేసి మా అమ్మమ్మ తాత వాళ్ళకి టెంకాయ కొట్టుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వెళ్తూ ఉంటామండి. ఇక్కడైతే మా అమ్మ టెంకాయ కొడుతుంది. నేను కొట్టినానులేండి, బా ఎందుకు చెప్తారులేండి, ఎన్నిసార్లు కొట్టానో అది పగలనే పగలదు, అంత బలం ఉంది నాకైతే. మా అమ్మ అయితే త్వరగా కొట్టేసింది. అలాగే అందరం మా పాప కూడా నేను కొడతా నేను కొడతా అంటుంది, తను కూడా కొట్టింది. చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడైతే. ఫస్ట్ నాకైతే భయం అండి ఇలాంటి ప్లేసులకు రావాలంటే, అయినా కూడా పర్లేదు ఎలాగో వచ్చేసాను. ఇవే అండి మా అమ్మమ్మ తాత సమాధి. చూడండి, నేను టెంకాయ ఎన్నిసార్లు కొడుతున్నా అది పగలలేదు. టెంకాయ చూడ్డానికి చిన్నగా ఉంది, నేనైతే ఎన్నిసార్లు కొడుతూనే ఉన్నదాన్ని. లాస్ట్కి ఎలాగో అలాగా కొట్టేశానండి. ఇక్కడ అమ్మమ్మ తాత ఆశీర్వాదం తీసుకొనేసి మేమైతే ఇంకా వెళ్తామండి. అక్కడ పెళ్లి పనులు కూడా అన్నీ స్టార్ట్ అయిపోయి ఉంటాయి. నీళ్ళన్నీ ఫుల్గా వచ్చేస్తాయండి వర్షం పడితే. ఫుల్ సమాధులు కూడా కనిపించవు, ఫుల్ నిండిపోతుంది. అక్కడైతే చాలా చల్లగా బాగుంది వాతావరణం అయితే. మా పిల్లల్ని పిలుచుకురావాలంటే ఇలాంటి ప్లేసులకు చాలా భయం అండి. మా అల్లరి పిల్లోడు మా రిషి అయితే ఒక్క చోటు ఉండడు. నీళ్ళలేక అక్కడ పోతా ఇక్కడ పోతా చేపలు పడతా డాడీ అంటాడు. అన్నీ వాళ్ళ డాడీ చిన్నప్పుడు ఏమేం చేశాడో అవన్నీ చెప్తూ ఉంటాడు. వాడు నేను చేస్తా డాడీ అట్లా, నేను చేస్తా డాడీ అంటా సతాయిస్తాడండి. వచ్చేసామండి ఇంకా ఊర్లోకైతే. చూసారు కదా, ఇది ఎంత పాతబడ్డ ఇల్లు. వాళ్ళు ఎదురుగా చెప్తున్నారు, పోండి ఇంట్లోకి వెళ్ళి వీడియోస్ తీసుకోండి అని చెప్తున్నారు. కానీ నాకే భయం వేసింది. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూద్దామండి. మా పిల్లలైతే ఇక్కడ వస్తే ఆవులు దూడలు చాలా ఇష్టం వాళ్ళకి.
చిన్ని, ఓ చిన్ని, చిన్ని.
వస్తున్నా. రండి రండి రండి. హాయ్, పక్కన పోండి. గని
కుడికాయలు
పెళ్లి కూతురు అన్న, పెళ్లి కూతురు అన్నగారు బాగున్నారా? బాగున్నారా తమ్ముడు గారు?
వాళ్ళు.
అయ్యో
కాదు,
మా గోవర్ధన్ కదా, గోవర్ధన్ ఎక్కడికి పోయేకేమి?
పోచా
అందరినీ తీస్తాను
ఏ కొడుతున్నా?
జోషి
నా ఫోన్ లేదే, ఆడే వెళ్ళిపోయింది, నాదే.
ఇక్కడ పెళ్లి కూతుర్ని అయితే టెంపుల్కి తీసుకొచ్చారండి. ఆంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడ చిన్నగా ఉంటుంది, చాలా పవర్ఫుల్ అంటారండి. మేము కూడా మా పెళ్ళప్పుడు ఇక్కడికే వచ్చి స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తామండి. ఇక్కడైతే టైం అయిపోయింది, ఇప్పుడు త్వరగా చేస్తున్నారు. పెళ్లి కూతురు వెళ్ళడానికైతే కార్ వచ్చేసిందండి. ఇంకా వాళ్ళైతే అర్జెంట్ చేస్తున్నారు, తనని ఫంక్షన్ హాల్కి త్వరగా తీసుకెళ్ళాలి. ఇంకా అక్కడ రెడీ చేయడానికి చాలా టైం పడుతుంది, ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళే కూడా చాలా టైం అయితే పడుతుందండి. అందుకే పెళ్లి కూతుర్ని అయితే పంపించేశారు. ఇంకా మేము వెళ్ళడానికైతే బస్సు రాలేదండి, ఇంకా బస్సులు వస్తాయని చెప్పారు. ఇక్కడైతే మా రిషి ఈ ఊరికి చాలు ఈ ట్రాక్టర్తోనే ఆడుకుంటూ ఉంటాడు ఎక్కువ, చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు.
యాడికి పోతావు?
స్కూల్ డ్రెస్ తీసుకునేది ఇట్లా
హాయ్, ఎక్కడ పోతున్నారు?
గన్నులు తీసుకునే దీపాల పండుగ వస్తాయా, గన్నులు తీసుకునే ఈ బస్సులో పోయి టికెట్ తీసుకోరు అప్పుడు.
ఫస్ట్ దేవుని యాడికి? ఈ బస్సుకి నీకు అన్ని మెమరీస్ ఉన్నాయా?
ఇట్లా నడుచుకుని వెళ్ళిపోయేది.
పిన్ని మీ ఊరిలో దింపేస్తాం, వెళ్ళిపో పిన్ని. పులగాలలో దింపేస్తాం, ఆడే దిగే. నేను నలపను. అద్దా మెన్న, అద్దా మెన్ననే స్వామి. ఆయ్ గని, ఎందుకు మళ్ళీ నా సీట్ నొక్కేసినావు?
ఎలా?
అమ్మమ్మ ఉన్నావా?
అంటే పోవాలి.
ఏడే ఉందిరా నీ ఎదురుగానే. బాయ్ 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 అంట.
ఎవరు బాయ్?
బాయ్ చెప్తుంది.
ఊరికే కాదు, డాన్స్ ఆడాలి ఇప్పుడు.
ఇంకా రాలే. రిషి, ఆ పాప నిజంగానే ఎక్కేసిందండి. నేను ఊరికే ఎక్కమంటే. అద్దో పాప, ఆడు జుట్లు పాప. ఏ పాప, ఈ జుట్లు పాప, ఇది ఈ పాప.
ఎవరు?
ఊరినే వచ్చి అంటే వచ్చేసింది ఆ పాప. బాబాయ్ సేఫ్టీగా ప్రశాంతంగా ఉంది.
Safety to place.
మేము ఫోన్లో చూసే వాళ్ళ దగ్గర రామప్ప.
Side side side.
Rishi, Rishi, చీర కుయ్యార. బాగా ఎంజాయ్ చేస్తున్నారా? అరే
ఈడ పూజ.
Joshi, happy happy. Ticket, ticket ఇవ్వండి, టికెట్లు ఇవ్వండి. ఎట్లా ఎక్కుతున్నారు మీరు?
మేము చిన్న పిల్లలు, ఎందుకు?
చిన్నపిల్లలకు కూడా టికెట్ కొడతారు.
కొట్టండి ఫస్ట్. ఏ గప్చుప్ కుర్కురే ఇవ్వండి.
బస్సు ఇంకా స్టార్ట్ కాకనే ఇక్కడ తినేది స్టార్ట్ అయిపోయింది మగ్గని.
Ticket ticket ticket.
First Rishi, Rishi, నువ్వు కండక్టరేనా? కండక్టరా క్లీనరా? కండక్టరా క్లీనరా చెప్పు.
పుష్ప హీరో.
ఓయ్ ఇక్కడ చూడు.
1 అవర్ క్రాస్.
మందాది క్రాస్ అంట.
దిగండి దిగండి.
రోజు బస్సులో కూర్చొని కూర్చొని పోతాడు. ఈ రోజన్నా నిల్చుకోండి పాపం. రోజు నల్లమాడ కదిరి, నల్లమాడ కదిరి నిల్చుకోవాలి పోతున్నాడు. హాయ్ నాకు నేహ లేదు.
బస్సు అయితే చాలా ఫుల్ అయిపోయిందండి. మేమైతే బయలుదేరేసాము. ఇదండి, చూసారు కదా, ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి పెళ్ళి వీడియో వస్తుందండి. పెళ్ళి తర్వాత మేము ఒకటి ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళామండి. చూసేయండి మీరు కూడా, నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ Ani's world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ని కొంచెం ముందుకైతే తీసుకెళ్ళండి. ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ చేసేలాగా ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి మీరు లైక్ చేయడం వల్ల. ఓకే అండి, నెక్స్ట్ వ్లాగ్లో కనిపిస్తాను. బాయ్.